వెంకటేశ్వర స్వామి మహా అభిషేకంలో భాగస్వామి అవ్వడం మా పూర్వజన్మ సుకృతమని ఆలయ చైర్మన్ దొడ్డి రమణ అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ 65వ వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై కొలువై ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి జన్మ శ్రావణ నక్షత్రం పురస్కరించుకొని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారికి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు, వివిధ పండ్ల రసాలతో అభిషేకాలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి మెతాని అప్పలరెడ్డి, పిట్టా ప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ స్వామివారికి ఉదయం నుండే పంచామృత అభిషేకాలు, హోమాలు, కుంకుమ పూజలు, వేద మంత్రాల నడుమ ఆలయ ప్రధాన అర్చకులు ముప్పిరాల ప్రదీప్ చంద్ర, తాతయ్యచార్యులు మహాభిషేకం నిర్వహించామని తెలిపారు. ఈ మహాపర్వదినం నాడు స్వామివారు దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి చేరుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం స్వామివారి భక్తులకు ఆలయ సేవకుల వారి ఆర్థిక సహాయంతో భారీ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సూర్యశెట్టి శివ, కోటి, పండూరి సత్యవతి, ఉషారాణి, సావిత్రమ్మ, హిమజ, మంగమ్మ, భవానీ మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వాసుదేవాయ నమః. శ్రీ వాంబే కాలనీ వెలసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం ఈ రోజున ప్రతి నెల 28వ రోజు నాడు ప్రతిరోజు స్టార్ట్ అవుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా విశేష సేవలు అందిస్తున్నటువంటి ఆలయ చైర్మన్ దొడ్డి రమణ గారికి, అలాగే ఈ ఆలయ ధర్మకర్త అయినటువంటి మంత్రి మంజుల గారు ఆధ్వర్యంలో ఈ విశేష కార్యక్రమాలు ప్రతి శనివారం అలాగే జన్మ నక్షత్రం రోజు నాడు కూడా జరుగుతూ ఉంటది. ప్రతి శనివారం అన్న సమారాధన ఎప్పుడు ఏ ఆటంకం లేకుండా జరిపించినటువంటి చైర్మన్ గారికి, అలాగే దొడ్డి రమణ గారికి, విచ్చేసినటువంటి దాతలకి, అలాగే జన్మ నక్షత్రం రోజు నాడు విశేష పూజ జరిపిస్తున్నటువంటి భక్తులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
బాంబే కాలనీ వెలిసినట్టు శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రవణ నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రం ఈరోజు మహా అభిషేకం ఏర్పాటు చేయడింది. ఈ అభిషేకంలో పెద్దలు గౌరవనీయులు మితన అప్పలరెడ్డి గారు, అలాగే సోదరులు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలి. కులాలు మతాలు రాజకీయాలు లేక ఆలయ అభివృద్ధి ప్రతి ఒక్కరు సహకరించాలి. ఈ రోజు శ్రవణ నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రంలో పాల్గొన్న మహాభిషేకంలో పాల్గొన్న భక్తులందరూ కూడా వారి స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకు, భవిష్యత్తులో అందరూ కులాలు మతాలు రాజకీయాలకు సంబంధం లేకుండా ఆలయ నిర్మాణంలో అందరూ సహకరించాలి. ఆలయ అభివృద్ధి చేస్తే మనందరం పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఆరోగ్య ఐశ్వర్యంగా ఉండాలంటే స్వామి సంకల్పం ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మరొకసారి ఓం నమో వెంకటేశ్వర శ్రీ శ్రీ వరలక్ష్మీనరసింహ ఓం నమో వెంకటేశ్వర.
ఓం నమో శ్రీనివాసాయ. మరి స్వామివారు ఎంత అదృష్టం మన అందరికీ కలిగిందంటే మరి తిరుమల తిరుపతి వెళ్ళి కూడా ఇంత దగ్గరగా కూర్చొని ఈ అభిషేకం చేసే వీక్షించే అదృష్టం మనకు లేదు. కానీ స్వామి మన మధ్యనే వెలిసి ఈ యొక్క గాజువాకలోనే 65వ వార్డులో ఈ కొండపైని స్వామి ఉండడం, మరి ఇంత దగ్గర నుంచి అభిషేకం చూసే ఈ అభిషేకంలో పాల్గొనే మహా అదృష్టం కలిగిందంటే స్వామికి అది ఎన్నో జన్మల పుణ్యఫలం. ఎందుకంటే ఈ యొక్క కలియుగంలో స్వామి సాక్షాత్తు ఎక్కడైతే ఆపద మొక్కులవాడా అనాది రక్షక అని స్వామిని పిలిచామో స్వామి వెంటనే కలియుగ వాసుడై శ్రీనివాసుడు వెంటనే ప్రత్యక్షం అయిపోతూ ఉంటారు. అంతటి దేవాది దేవుడు, అంతటి దైవం మరి ఈ కొండ మీద తండ్రి వైకుంఠ వెంకటేశ్వర స్వామిగా వెలిగిపోతూ మరి నెలకొక్కసారి జరిగే ఈ యొక్క శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకొని మరి ఈ శ్రవణ నక్షత్రంలో పాల్గొన్న పెద్దలు, గౌరవనీయులు, మరి అలాగే అప్పలరెడ్డి గారు కానివ్వండి, మా గారు అన్ని విధాలుగా కూడా నడిపిస్తూ మరి నాతో పాటుగా నడుస్తున్న ప్రతి విషయంలోనూ కూడా మా సేవకులు అవనివ్వండి, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన భక్తులు కానివ్వండి, అందరూ కూడా మంచి సపోర్టు సహకారం కూడా ఆదరణ అందిస్తూ మరి ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడైతే దేవుణ్ణి పూజింపబడుతూ ఉంటుందో, ఎక్కడైతే ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటుందో, ఎక్కడైతే దైవాన్ని అనుసరిస్తారో అక్కడ తప్పనిసరిగా స్వామి అన్ని విధాలుగా తాను నడిపిస్తూ ఉంటాడు. అంతటి దేవాది దేవుడు కూర్మ రూపాన్నే సాక్షాత్తు మన కంటికి కనిపించే దైవంగా వెలిసి ఉన్నారంటే ఎన్నో జన్మల పుణ్యఫలంగా భావి.